హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. అదేంటి నిన్నటి వీడియోలో జోగెత్తుకున్నాము అని చెప్పేసింది, ఉన్నట్టుండి తిరుపతి వచ్చేసింది అని చెప్పేసి అనుకోకండి. నిన్న జోగెత్తుకుని మేము ఊర్లన్నీ తిరిగిన తర్వాత ఇంకా నేను ఈవినింగ్ నుంచి ఏం షూట్ చేయలేదండి. నాకు కొంచెం హెల్త్ బాగాలేదనమాట, జలుబు దగ్గు. నిన్న ఒకటి రెండు క్లిప్స్ నేను యాడ్ చేసినప్పుడు నా వాయిస్ కూడా బాగా చేంజ్ అయిపోయింది. ఈవినింగ్ కల్లా ఇంకా ఫీవర్ వచ్చేసింది అనమాట. గ్యాప్ లేకుండా ఏదో ఒక వర్క్ ఉంటుంది కాబట్టి ఇంకా బాగా సిక్ అయిపోయాను. వీడియోస్ కూడా ఏమి షూట్ చేయలేదనమాట. ఇంకా డైరెక్ట్ నేను ఈవినింగ్ అని చెప్పాను కదా నిన్న వీడియోలో, ఈవినింగ్ కాదు నైట్ టెన్ థర్టీకో టెన్కో ట్రైన్ ఉంటే ఆ టైంకి ఎక్కేసి ఇంకా వచ్చేసామన్నమాట. ఒక నిద్రపోయాము. నిద్రపోయి లేచేసరికి తిరుపతిలో ఉన్నాము. అయితే మేము ముందు నుంచి అనుకుంటున్నాం అనమాట కొండపైకి నడిచే వెళ్ళాలి అని చెప్పేసి. అందుకని అత్త వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు ఏంటంటే మేము నడవలేమని చెప్పేసి వ్యాన్ ఎక్కి వెళ్ళిపోయారనమాట. నేను చైత్ర వరకన్నా పంపిద్దాము వాళ్ళతో పాటు అని చెప్పేసి అనుకున్నా. ఎందుకంటే ఆమె నడవలేదు, మళ్ళీ మధ్యలో ఎత్తుకోమంటే ఎవరి వల్ల కాదండి, మేము నడవడానికే కష్టం అయిపోద్ది, అలాంటిది మళ్ళీ పిల్లల్ని ఎత్తుకొని ఎక్కాలి అంటే కొంచెం కష్టం అనమాట. అందుకని చెప్పేసి చైత్రని పంపిద్దాము అంటే చైత్ర మాత్రం నేను వెళ్ళనని చెప్పింది. వాళ్ళ అక్కోళ్ళు ఉన్నారు కదా, ఇంకా అక్కోళ్ళతో పాటు నేను కూడా వస్తాను అని చెప్పేసి చెప్పింది. అంటే ఆమెకి తెలియదు ఇన్ని మెట్లు ఉంటాయి, ఇలా ఎక్కి వెళ్ళాలి నడవాలి అనే విషయం ఆమెకు తెలియదు కాబట్టి ఏదో అక్కోళ్ళతో పాటు హ్యాపీగా నడవచ్చులే అన్నట్టుగా వచ్చేసింది. కానీ ఇంక వచ్చిన తర్వాత ఏంటంటే స్టెప్స్ ఎక్కాలనే విషయం అర్థమైందనమాట. అత్త వాళ్ళు ఏంటంటే వ్యాన్ ఎక్కేసి పైకి వెళ్ళిపోయారు. ఇంకా అందరం స్టార్ట్ చేసామన్నమాట నడవటం. మాకు కొంచెం కష్టమే అయ్యింది నిజం చెప్పాలంటే. తమ్ముడు కూడా వచ్చాడు, మేనమామ ఉండాలి అని చెప్పేసి కత్తెరలేయడానికి. తమ్ముడు తమ్ముడు వాళ్ళ వైఫ్ పెద్ద మరదలు ఉంది కదా, వీళ్ళిద్దరూ వచ్చారు మాతో పాటు. ఆ తర్వాత మా తోడుకోళ్ళు మా బావగారు పిల్లలు వచ్చారు. ఆ తర్వాత అన్న, మా ఆయన వాళ్ళ మేనత్త కొడుకు, మేము ఇంకందరూ నడుచుకుంటా వెళ్తున్నాం అనమాట. కొంచెం కష్టమే అయ్యిందబ్బా, నడవలేకపోయాము, కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి. మధ్య మధ్యలో కూర్చొని మళ్ళీ లేచి మళ్ళీ కూర్చొని అట్లా ఎలాగోలా అయితే ఇంకా వెళ్తా ఉన్నాం అనమాట. తమ్ముడు మరదలు మాత్రం చాలా ఫాస్ట్గా ఎక్కేశారండి. ఎంతైనా కొత్త జంట కదా, వాళ్ళు ముందే ఉన్నారు మాకన్నా, చక్కగా వెళ్ళిపోయారు ఇద్దరు. వెళ్ళి మాకంటే ఒక ఒక పాతిక మెట్లు ముప్పై మెట్లు ముందే వెళ్ళి కూర్చొని అక్కడ మా కోసం వెయిట్ చేస్తున్నారు అనమాట. వాళ్ళు మంచిగానే ఎక్కారు. అయితే మేము చెప్పులు ముందే పంపించేసేయాల్సింది పైకి, కొండపైకి. కానీ మేమేంటంటే మర్చిపోయాము, ఇంకా ఎవరికి అది ఆశ లేదనమాట. ఇంకా మెట్లు చెప్పులు వేసుకొని ఎక్కకూడదు కదా అని చెప్పేసి చెప్పులన్నీ కూడా ఒక కవర్లో, అదే ఒక సంచిలో వేసాము. ఆ కవర్ ఏంటంటే నువ్వు తీసుకురా అంటే నువ్వు తీసుకురా, ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు. సరే మీరెవ్వరు వద్దు నేనే తీసుకుంటాను అని చెప్పేసి ఆ చెప్పుల సంచి నేను తీసుకొని వస్తున్నాను అనమాట. ఇంకా మా తమ్ముడు చూసి ఇటు అక్క నేను తీసుకొని వస్తాను అని చెప్పేసి పాపం ఆ సంచి సంచి తీసుకొని వచ్చాడు. ఇంకా వా ఆమె స్టెప్స్ ఎక్కినంత వరకు, కొండపైకి వెళ్ళేంత వరకు ఇంకా వాడే తీసుకొని వచ్చాడనమాట. అదొక్కటే కాదు, లగేజ్ మేము ముందే మనం కింద పంపించవచ్చు కదా, పైన కలెక్ట్ చేసుకోవచ్చు కదా. లగేజ్ అక్కడ పంపించక ముందు వాడే తీసుకొని వచ్చాడనమాట. ఇంకా వాడికి నాకు నాకు బాగాలేదన్న విషయం అర్థమైంది, అందుకని నేను తీసుకురావాల్సిన బ్యాగ్ కూడా పాపం వాడే తీసుకొని వచ్చాడు. వాడు తీసుకొచ్చిన బ్యాగ్లో ఏంటంటే నేను ముడుపు కట్టాను కదా, ముడుపు ఉంది. తర్వాత మనం హుండీ పెట్టి కానుకలు వేయించుకున్నాం కదా జోగిలో, ఆ కానుకలు కట్టిన ఏమంటారు ఆ ముడుపు, అవన్నీ రెండు మూడు ముడుపులు ఉన్నాయండి దాంట్లో. బియ్యం ఒకటి, బియ్యం కూడా వేస్తారు కదా, ఒక రెండు మూడు ముడుపులు వాడే మోసుకొని వచ్చాడనమాట. ఇంకా పుణ్యం అంతా వాడికే అనమాట, మోసుకొచ్చాడు కదా. మనం ముడుపు కట్టడం ఒకటి, కానుకలు వేయడం ఒకటి, ఇదంతా ఒకటైతే దాన్ని అక్కడి వరకు మోసుకొని రావడం కూడా కొంచెం దేవుడికి సంబంధించిన పనే కాబట్టి వాడికి కూడా కొంచెం పుణ్యమే అనమాట, మంచిదే. వాడు తీసుకొని వచ్చాడు, నేను మొయ్యలేనని చెప్పేసి వాడు తీసుకొని వచ్చాడు. ఇంకా నేను కూడా ఇచ్చాను, సరే తీసుకురారా అని చెప్పేసి. అలా పాపం వాడు బ్యాగులు తర్వాత చెప్పులు ఇంకా వాడే మోసుకొని వచ్చాడనమాట. చాలా మంది మెట్లకి మెట్లు పూజ చేసుకుంటూ వెళ్తారండి, పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటూ వెళ్తారు. ఇంకొకళ్ళు ఏంటంటే కర్పూరం కూడా వెలిగించుకుంటూ వెళ్తారనమాట. అంటే ఎవరిష్టం వాళ్ళదండి, ఎవరి మొక్కు వాళ్ళది. ఆ టైంకి వాళ్ళకున్న వాళ్ళకు వచ్చిన ఇబ్బందిని బట్టి మేము ఎలా వస్తాము, ఈ పూజ చేసుకుంటాము అని చెప్పేసి మొక్కుకుంటూ ఉంటారు కదా. ఆ మొక్కు ప్రకారం ఎవరి ఓపికను బట్టి వాళ్ళు మొక్కుకుంటూ ఉంటారనమాట. అలా పసుపు కుంకుమ బొట్లు పెట్టే వాళ్ళు కొంతమంది, కర్పూరం వెలిగించే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు చైత్ర ఉంది కదా, ఒక రెండు వేల మెట్ల వరకు చాలా చక్కగా ఎక్కిందండి. ఆ మాత్రమన్నా నడిచిద్దని నేను అస్సలు అనుకోలేదు. ఎక్కడ ఇబ్బంది పెట్టిద్దో, మనం మొయ్యలేము అంటే ఇప్పుడు మంత్స్ బేబీని అయితే మనం అసలు తీసుకొని వెళ్ళాం. కొంచెం వన్ ఇయర్ లోపు పిల్లల్ని అయితే ఎలాగోలా కొంచెం వాళ్ళకి నడక రాదు కాబట్టి మనం తీసుకొని వెళ్ళొచ్చు. కానీ ఇలా ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ పిల్లల్ని మనం కొంచెం తీసుకొని వెళ్ళాలి అని అంటే, ఎత్తుకోవాలంటే కొంచెం కష్టమేనబ్బా. నేను ఎక్కడ ఇబ్బంది పెట్టిద్దో అని అనుకున్నాను, కానీ అస్సలు లేదండి. రెండు వేల మెట్లు ఈజీగా ఎలాగోలా కొంచెం ముక్కుకుంటాను మూలుక్కుంటాను ఎలాగోలా ఎక్కేసింది. కానీ ఇంకా ఆ తర్వాత మాత్రం నా వల్ల కాదన్నట్టు ఎక్కువ ఆగిపోతుంది అనమాట. వద్దు కొంతసేపు కూర్చుందాం అలా అని చెప్పేసి అంటా ఉంది. ఇంకా మా ఆయన చూసి ఇక్కడి వరకు వచ్చింది పర్లేదని చెప్పేసి ఇంక భుజాల మీద ఎక్కించుకున్నాడు అనమాట. మిగిలిన three hundred three fifty steps ఏంటంటే మా తమ్ముడు కొంతసేపు, మా ఆయన కొంతసేపు ఎత్తుకున్నారనమాట. మా ఆయన కొంచెం లడ్డుగా ఉంటాడు కాబట్టి కొంచెం నడక కష్టమైందని చెప్పేసి మా తమ్ముడు కొంతసేపు తీసుకున్నాడు. ఎలా అయితేనే కొండపైకి అయితే ఎక్కేసాము.
ఏంటి చూడాలి మరి వీడియో. ఫైనల్ గా అయిపోయింది శ్రీవారి మెట్లు. అందరూ ఒకసారి హాయ్ చెప్పండి.
కొండపైకి ఎక్కిన తర్వాత వాడిపోయాం, అసలు తోటకూర కట్టల్లాగా వాడిపోయి కొంతసేపు అక్కడే సతికిల పడిపోయి కూర్చున్నాం అనమాట. అక్కడ ఇంకా అన్న కొంతసేపు వీడియో తీశాడు. మామూలుగా నాకు వీడియో తీయడం అంటే నాకు ఇష్టం, ఎందుకంటే నేను చేసే పని అది కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక వీడియో నాకు రావాలని నేను వీడియోస్ అవి తీసుకుంటా ఉంటా. కానీ ఎప్పుడైతే మా ఆయన వాళ్ళ సైడ్ వస్తానో వీళ్ళందరూ వీడియో ఆన్ చేయగానే బిగుసిపోతారనమాట, మొహమొహాలు చూసుకుంటారు, చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోయింది అనమాట. ఇంకా నాకు అసలు వీడియో కూడా తీయబుద్ధి కాదు, ఇంకొంచెం ఏదో పైన పైన అట్లా అట్లా తీస్తానమాట. అందరం ఇంకా అదే చెప్పాను కదా, అత్త వాళ్ళు ముందే వచ్చేసారు అని చెప్పేసి పైకి వచ్చి రూమ్ మాట్లాడారనమాట. అదే దొరికినట్టుంది రూము, వాళ్ళు చాలాసేపు కూర్చున్నారంట. తర్వాత అందరం పైకి వెళ్ళిపోయి రూమ్లోకి వెళ్ళిపోయాం. రూమ్లోకి వెళ్ళిన తర్వాత కొంచెం బ్యాగులు అవన్నీ కూడా నీట్గా సర్దేసుకున్నాం ఎక్కడక్కడ. సర్దుకున్న తర్వాత ఇంకా ఫైనల్ ఘట్టానికి వచ్చాం. అంటే ఫైనల్ ఘట్టం అంటే అసలు మెయిన్ పర్పస్ ఏంటో, ఇదంతా ఎందుకు జరుగుతుందో ఆ విషయానికైతే వచ్చేసాం అనమాట. చైత్రాకి పుట్టెంటుకలు తీయించేది కదా, అదే జరుగుతుంది ఇక్కడ. నేను భయపడ్డానమాట, ఏడ్చిద్దేమో, ఏమంటదో ఏంటో, అసలు సపోర్ట్ చేసిద్దో లేదో అని చెప్పేసి అనుకున్నాను. చాలా రోజుల నుంచి నేను ఆమెను ప్రిపేర్ చేస్తున్నా, చైత్ర గుండు చేయించుకుందాం, గుండులో మన ఇద్దరం భలే ఉంటాం, నేను కూడా చేయించుకుంటాను నీతో పాటు, భలే ఉండిద్ది భలే ఉండిద్ది అని చెప్పేసి చెప్తా ఉన్నాను అనమాట. ఆమె కూడా ఇంకా ఫిక్స్ అయిపోయిందో లేదంటే తప్పదనుకుందో ఏమో తెలియదు కానీ చక్కగా కూర్చుందనమాట. కాకపోతే కొంచెం అక్కడ మనకి హాట్ వాటర్ లోపల ఉన్నాయంట, నాకు తెలియదు. నేను చన్నీళ్ళు పోసేసరికి కొంచెం చలి అనిపించి గుండంతా అయిపోయిన తర్వాత కొంచెం చలి పుట్టింది అని చెప్పేసి అనింది. కానీ గుండు చేయించినంతసేపు చక్కగా కూర్చుందండి, మంచిగా సపోర్ట్ చేసింది. ఇంకా మేనమామ ఉండాలి కాబట్టి మా తమ్ముడు వెళ్ళేసి ఒక మూడు కత్తెరలు వేసేసి, కత్తెరలు వేసిన తర్వాత ఆ హెయిర్ ఉంటుంది కదా అది తీసుకెళ్ళి హుండీలో వేసేసాడు. ఇంకా చక్కగా కూర్చొని గుండె అయితే చేయించుకుంది చైత్ర. తర్వాత నెక్స్ట్ నేనే అనమాట. మామూలుగా ఇలా గుండు చేయించేటప్పుడు పైన మనకి వీడియోస్ తీయనీరండి, కాకపోతే మేము పర్మిషన్ అడిగాం, పుట్టెంటుకలు కదా కొంచెం తీసుకుంటాము అని అంటే ఆమె కూడా సరే అనింది. అందుకనే కొంచెం ఎక్కువసేపే వీడియో తీసుకున్నాం అనమాట, గుర్తుగా ఉంటుందండి ప్రతిదీ, అందుకని చెప్పేసి వీడియో తీసుకున్నాను. చైత్ర గుండు చేయించుకుంటే అందరం దాని చుట్టూతే ఉన్నాం అనమాట. మేము తర్వాత బావ వాళ్ళు, అక్కోళ్ళు, అన్నోళ్ళు, తర్వాత మా అత్త మామయ్య అందరూ ఇంక అక్కడే నుంచొని ఉన్నారనమాట. ఏం చేస్తుందో ఏంటో, ఎలా ఉంటుందో ఏంటో, ఫస్ట్ టైం గుండు కదా ఎలా ఉండిద్దో ఏందో అని చెప్పేసి ఇంక అందరం అక్కడే ఉన్నాము. నేను పక్కనే కూర్చున్నాను అనమాట, కొంచెం అదే కొంచెం గొడవ చేయకుండా ఉంటుందిలే అని అన్నట్టుగా అలానే కూర్చొని ఉన్నాం. ఫైనల్గా గుండె అయితే అయిపోయింది, బాగానే ఉంది చైత్రకి గుండు. కాకపోతే నేను కొంచెం ఫేస్ వాష్ చేయాలి, హెయిర్ అది పది పడిద్ది కదా అని చెప్పేసి కొంచెం చన్నీళ్ళు పోసానండి. అప్పుడు మాత్రం ఏడ్చింది, చల్లగా ఉంది అని అని చెప్పేసి. ఇంకా నేను మొత్తం చున్నీతో తుడిచేసాను అనమాట. ఇంకా అప్పటికప్పుడు నేనేం చేయడానికి కూడా లేదు కదా, రూమ్కి వెళ్ళాలి, అప్పుడు స్నానం చేయించాలి కాబట్టి ఇంకా అప్పటికప్పుడు ఏమి చేయలేక చున్నీతో మొత్తం తుడిచేశాను. చైత్రకి గుండు చేయించి ఆమెని పంపించేశాను అనమాట కిందకి. అంటే కొంచెం బయట ఎండ అదంతా ఉంటుంది కదా, కొంతసేపు ఎండలో నుంచోబెట్టండి అని చెప్పేసి అత్త వాళ్ళకి ఇచ్చి పంపించేశాను. నేనేంటంటే వీళ్ళందరూ ఒక చోట చేయించుకోవాలి, నేనేం నాకు కిందకి వెళ్ళమన్నారు. నా ఒక్కదానికే వేరే దగ్గర ఇచ్చారనమాట గుండు చేయించుకోవడానికి. ఎందుకంటే కొంచెం లాంగ్ హెయిర్ కదా, మరి ఏమో నాకు కూడా తెలియదు పెద్ద మరి హెయిర్ కోసం ఏమో తెలియదు, అందుకని నన్ను వేరే దగ్గరికి పంపించారనమాట. ఇంక అందరూ వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్నే, నేను మా ఆయన ఇద్దరం వచ్చాంలేండి. మేమిద్దరం వచ్చేసి నేను కూడా గుండు చేయించుకుంటున్నాను. నేను చాలాసార్లు చాలా వీడియోస్లో మేము తిరుపతి వెళ్తున్నాము అని చెప్పినప్పటి నుంచి, మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పటి నుంచి ఏదో ఒక రూపంలో అడుగుతానే ఉన్నా, ఏదో ఒక రూపంలో టాపిక్ వస్తానే ఉంది గుండుకు సంబంధించి. అయితే నేను అడిగాను అనమాట, గుండు చేయించుకోవచ్చా లేదా, ముత్తైదువులు గుండు చేయించుకోకూడదు అని అంటున్నారు, అది ఎంతవరకు నిజం? నాకు మొక్కుంది కాబట్టి నేను అడిగాను అనమాట. అంటే కొంతమంది ఏమో ఏం కాదు చేయించుకోవచ్చు అని, కొంతమంది ఏమో ఇప్పుడు మొక్కుంటే మొక్కున్నావు నెక్స్ట్ టైం ఇంకా మొక్కోవద్దు అని, ఇంకా కొంతమంది ఏమో ఎంతో కష్టం వస్తే తప్ప అలాంటి మొక్కులు మొక్కుకోరు కాబట్టి తీర్చుకుంటే తప్పేం లేదు, గుండు చేయించుకుంటే తప్పేం లేదు అని చెప్పేసి ఇంకొంతమంది అన్నారు.
అవన్నీ
ఏమో కానీ నేనైతే గుండు చేయించుకోవాలి అని అనుకున్నాను, స్వామికైతే మొక్కు చెల్లించేశాను అనమాట.
గుండు ఖాళీ, తిరుపతి గుండు.
తర్వాత రూమ్కి అయితే వచ్చేసామండి. ఫస్ట్ పిల్లల్ని రెడీ చేస్తే తర్వాత మనం రెడీ అవ్వచ్చు కదా అని చెప్పేసి ఫస్ట్ పిల్లల్ని అయితే రెడీ చేశాను. అక్కడ వచ్చేసి మా తోడుకోడలు వాళ్ళ పిల్లలు అనమాట. వాళ్ళు కొంచెం పెద్దోళ్ళు అయిపోయారు కాబట్టి వాళ్ళని మనం స్పెషల్గా రెడీ చేసేది ఏమి ఉండదు. వాళ్ళ బట్టలు వాళ్ళే వేసుకుంటున్నారు, పౌడర్లు రాసేసుకుంటున్నారు, బొట్లు పెట్టేసుకుంటున్నారు, రెడీ అయిపోతున్నారు అనమాట. కొంచెం పెద్ద పిల్లలే కదా, జడ ఒక్కటే రాదు కాబట్టి కొంచెం జడ ఒక్కటే వేస్తే చాలు. ఇంకా మొత్తం డ్రెస్సింగ్ కానీ పౌడర్లు బొట్లు అవన్నీ వాళ్ళే రెడీ అవుతున్నారు అనమాట. ఇంకా వాళ్ళిద్దరు సోకులు అయితే అవ్వలేదు, వీళ్ళిద్దరూ అయితే ఇంకా చేసేది ఏముంటుంది, బట్టలు వేయడమే కదా, జడ కూడా వేసేది ఏం లేదు కాబట్టి వీళ్ళు రెడీ అయ్యి కూర్చున్నారు. నాకు నిజంగా కొన్ని కొన్ని విషయాల్లో జెంట్స్ని చూస్తే ఎంత కుళ్ళు వస్తుందంటే మామూలు కుళ్ళు కాదు. వాళ్ళతో పాటు మేము జర్నీ చేసాం, వాళ్ళతో పాటు మెట్లన్నీ ఎక్కి పైకి వచ్చాం, వాళ్ళతో పాటే ఉన్నాం కదా. వాళ్ళు వాళ్ళు ఎంతవరకు అయితే చేశారో మేము అంతవరకు అట్లానే చేసాం కదా. కానీ రూమ్కి వచ్చిన తర్వాత ఎంత ప్రశాంతంగా పడుకొని నిద్రపోయారంటే జెంట్స్ అందరూ, అన్నోళ్ళు కానీ బావ కానీ మా ఆయన కానీ చక్క మామయ్య అందరూ చక్కగా పడుకొని నిద్రపోయారు. మేమే ఇద్దాం ఈ పిల్లల్ని రెడీ చేసుకుంటా వీళ్ళ ముక్కులు మూతులు తుడుచుకుంటా ఉన్నాం అనమాట. ఎంతైనా జెంట్స్ లైఫ్ కొన్ని కొన్ని విషయాల్లో కష్టంగా ఉంటుంది కానీ కొన్ని కొన్ని విషయాల్లో బాగుంటుంది అబ్బా. ఇక్కడ ఏం నడుస్తుందంటే చైత్ర గుండు చూసుకోవాలి అని చెప్పేసి మిర్రర్ పైకి పెట్టింది, కానీ గుండు కనిపించలేదు అనమాట. నేనైతే ఫుల్ నవ్వుకున్నా. గుండు చూసుకోవాలి అంటే ఎలా ఉన్నాను, నా గుండె ఎలా ఉంది అని చెప్పేసి చూసుకోవాలని అద్దం పెట్టుకుంది. కానీ అద్దం పైకి ఎత్తినప్పుడు మరి కళ్ళు పైకెత్తితేనే కదా అద్దంలో ఏముందో కనిపించేది, మొహం మొహం ఒకటే కనపడుతుంది అనమాట తల పైకి ఎత్తంగానే. ఇంకొంతసేపు నవ్వుకున్నాం, గుండె ఎలా ఉందో పాపం చూసుకోలేకపోయింది ఆ మిర్రర్లో.
అందరూ రెడీ అయి రెడీ అయ్యి ఇంకా బయటకు వచ్చేసాం అనమాట. దర్శనానికి వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు రెడీ అయ్యి బయటకు వచ్చేసిన తర్వాత మా ఆయన్ని కొంచెం వీడియో తీయమని చెప్పా. ఆ వీడియో చూడండి, డిస్కో డాన్స్లు వేస్తుంది. మరి అదేం వీడియో తీయడమో నాకు అర్థం కాదు. అంటే ఇప్పుడు మాకంటే ఒక ఐడియా ఉంటుంది కాబట్టి వీడియో ఎలా తీసుకోవాలి అని మేము కొంచెం ఒక అంటే ఫ్రేమ్ పెట్టుకొని వీడియో స్టార్ట్ అన్న తర్వాతే మేము నడుచుకుంటా ముందుకు రావడమో లేదంటే ఏదో ఒకటి అంటే అక్కడ మూమెంట్ ఏమైనా చేయాలి అని అది అవన్నీ కూడా మేము చేసేసుకున్నాం. కానీ వీళ్ళు అసలు ఆగలేదనమాట. వాళ్ళు స్టార్ట్ అవ్వటం, ఈయన వీడియో తీయటం రెండు ఒక్కసారి అయిపోయేసరికి అంత క్లమ్జీ క్లమ్జీగా సరిగా రాలేదు ఆ బిట్ ఒకటి. ఫస్ట్ ఇక్కడ దర్శనానికి వెళ్ళేదానికన్నా ముందు మనకి ఇక్కడ ఉచిత భోజనాలు పెడతారు కదండి. సరే ఫస్ట్ భోజనాలు చేద్దాము అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. అలా బయటకు వచ్చి రాకముందే ఒక నలుగురు ఐదుగురు నామాలు పెట్టేవాళ్ళు అసలు చుట్టుముట్టేశారండి. అంటే అటు పక్కన కూడా ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళని తప్పించుకుంటూ ముందుకు వచ్చామన్నమాట. ఇక్కడ ఆల్రెడీ ఒక ఆమెని మాట్లాడేశారు, ఒక పది మంది ఉన్నారు అందరికీ పెట్టు, ఇంత ఇస్తాము అని చెప్పేసి మాట్లాడినట్టున్నారు. ఈవిడ పెడతానే ఉంది, మధ్యలో ఈమె వచ్చేసి ఇంకా నాకు పెట్టేస్తుంది అనమాట. మరి ఈమెకి ఈమెకి ఇద్దరికి మనీ ఇవ్వాలంటే ఎలా కుదిరిద్ది, కుదరదు కదా. వద్దు అన్నా కూడా చెప్ వినకుండా ఇంకా పెట్టేస్తుంది. ఒకళ్ళ తర్వాత ఒకరు, చిన్నపిల్లలకి పెద్ద పిల్లలకి. వీళ్ళు మాత్రం చాలా ఎక్కువ మంది ఉన్నారండి. అంటే ఒకరికి పెట్టేసి పది రూపాయలు తీసేసుకున్నారు. ఇది ఒక బిజినెస్ లాగా అయిపోయింది. ఇంక అందరం గోవిందనామాలు పెట్టేసుకొని, చెప్పాను కదా ఉచిత భోజనం దగ్గరకు వస్తున్నాము అని చెప్పేసి అందరం అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా పెద్ద క్యూ లైన్ ఉందండి. అంటే అప్పుడే స్టార్ట్ చేశారు. టైం వచ్చేసి లెవెన్ థర్టీ లెవెన్ ఏమో అయినట్టుందండి, నాకు కరెక్ట్గా టైం గుర్తులేదు. మార్నింగ్ నుంచి నేను టిఫిన్ కూడా ఏం చేయలేదనమాట. పిల్లల వరకు అందరూ కొంచెం కొంచెం పెరుగన్నం తిన్నారు. ఇంకా నా దాకా వచ్చేసరికి ఏం లేదనమాట. నేనేంటంటే కొంచెం తినేసి టాబ్లెట్లు ఏమైనా వేసుకుందాం అన్నట్టుగా ఉన్నాను. బట్ ఏంటంటే లేదు, మా ఆయన దగ్గర ఒక రెండు ముద్దలు పెట్టించేసుకొని ఇంక అట్లా పైకి వచ్చేసాము. పైకి వచ్చిన తర్వాత పైన మనకి మామిడికాయ ముక్కలు ఏవో ఒకటి అమ్ముతూ ఉంటారు కదా, బిస్కెట్ ప్యాకెట్లు అవి పిల్లలు అవి కొనుక్కున్నారు. నేను మాత్రం మామిడికాయ ముక్కలు తీసుకొని తిన్నాను. ఇంకా ఇంకా అదే తిన్నాను, ఇంకేం తినలేదు. నాకు మాత్రం ఫుల్ ఆకలేసేస్తుంది. క్యూ లైన్లో చాలా మందే ఉన్నారనమాట. ఇంకా క్యూ లైన్లో నిలబడిన తర్వాత ఒక్కసారిగా అందరినీ వదిలేస్తారనమాట. అందరూ ఒక్కసారిగా వచ్చేసి ఇంకా ప్లేసులు ఉంటాయి కదా, మంచిగా నీట్గా అందరూ వచ్చే కన్నా ముందే అన్నీ అరేంజ్ చేసి పెడతారు. ఇంకా నేను చెప్పేదే ఉంటే అందరికీ తెలిసిందే కదా, నేను సపరేట్గా స్పెషల్గా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏమీ లేదు, అందరికీ తెలిసిందే కాబట్టి. తిరుపతి అనగానే ఇంకా మన హిందువులందరూ సంవత్సరానికి ఒక్కసారి, సంవత్సరానికి రెండు సార్లు, కుదిరిన వాళ్ళు దగ్గరలో ఉన్న వాళ్ళు అసలు నెలకు ఒకసారి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి చాలా మందికి ఐడియా ఉంటుంది తిరుపతిలో ఆ భోజనం, ఆ హాల్ ఎలా ఉంటుంది అదంతా కూడా అందరికీ తెలుసు. ఫుడ్ ఎలా ఉంటుందో కూడా అందరికీ తెలుసు అనమాట. ఇంకా నేను దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి కానీ ఏం లేదనమాట. ఇక్కడికి వచ్చేసి ఇంకా అందరం భోజనాలు అయితే చేసేసామండి. భోజనాలు చేసిన తర్వాత మేము వరాహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాలి ఫస్ట్. అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే వెళ్ళాలి అని చెప్పేసి అనుకున్నాము. ఇంకొక విషయం ఏంటంటే మేము ఇదే కాకుండా ఇంకొన్ని కొన్ని టెంపుల్స్ కూడా వెళ్ళాను. అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.